కాంగ్రెస్ ప్రభుత్వం రైతులందరికీ రైతు భరోసా పథకం అమలు చేస్తుందని ఆ పార్టీ జిల్లా నాయకులు నవీన్ యాదవ్ తెలిపారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండల కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజా సంక్షేమానికి నిరంతరం కృషి చేస్తున్నట్లు వెల్లడించారు. అందులో భాగంగా ఎన్నికల్లో ఇచ్చిన ఒక్కో హామీని నెరవేరుస్తున్నట్లు తెలిపారు. కాంగ్రెస్ పార్టీని అన్ని వర్గాల ప్రజలు ఆదరిస్తున్నారని చెప్పారు. ప్రతిపక్ష పార్టీలు కాంగ్రెస్పై అనవసరమైన విమర్శలు చేయడం మానుకోవాలని హితవు పలికారు.
ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు అమలవుతూ ఉన్నాయి. ముఖ్యంగా రుణమాఫీ చూసుకుంటే సెవెంటీ పర్సెంట్ రుణమాఫీ కూడా కంప్లీట్ అయింది. అంతేకాకుండా రై రీసెంట్గా వచ్చినటువంటి రైతు భరోసా కూడా నారాయణరావుపేట మండల కేంద్రంలో, తెలంగాణ రాష్ట్రంలో మొత్తం అందరికీ రైతు భరోసా కూడా నిధులు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఆరు పథకాలు ఏదైతే ఉందో శ్రీ శ్రీ రేవంత్ రెడ్డి గారు అమలు చేయడం జరుగుతుంది, లక్ష్యంగా పెట్టుకొని చేస్తున్నారు. అంతేకాకుండా నారాయణరావుపేట మండల కేంద్రంలో చూసుకుంటే అన్ని రైతు రుణమాఫీ కానివ్వండి, రైతు భరోసా నిధులు కానివ్వండి, అలాగే ఇందిరమ్మ ఇల్లు పథకాలు, అలాగే సన్న బియ్య కార్యక్రమం కూడా మేము మొదలుకొని అన్ని కార్యక్రమాలు చేస్తూ ఈరోజు రైతు ప్రభుత్వంగా మా రేవంత్ రెడ్డి అన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు అన్ని పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా మేము సాగుతున్నామని తెలియజేస్తున్నాం.